ఇంటరాక్టివ్ చాట్ బాక్స్ అని ఎవరికైనా సరే కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి Vestige business చేస్తున్నప్పుడు. సో ఆ సమస్యలు తీర్చుకోవడానికి ఎవరిని అడగాలో తెలీదు, ఎట్లా అప్రోచ్ అవ్వాలో తెలీదు. సో ఎవరైతే మీ యాక్టివ్ అప్లయన్స్ కొంచెం అర్థం చేసుకున్న వాళ్ళు, దీని గురించి తెలిసిన వాళ్ళు ఉంటే మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో బిజినెస్కి సంబంధించి, ఆ బిజినెస్కి సంబంధించిన డౌట్స్ అన్ని కూడా మీరు విక్టర్ ద్వారా మీరు క్లియర్ చేసుకోవచ్చు. మీ యొక్క ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. అట్లాగే Vestige ఇప్పుడు ఆన్లైన్ ట్రైనింగ్స్ స్టార్ట్ చేసిందండి. ఇలాంటి మీటింగ్స్కి రాలేని వాళ్ళకి ఇంట్లోనే కూర్చొని నేర్చుకునే అవకాశాన్ని ఇచ్చింది సోషల్ మీడియా ద్వారా. అట్లాగే ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ లాంచ్ చేస్తూ ఉంది. ఇవాళ సప్లిమెంట్స్లో, డైటరీ సప్లిమెంట్స్లో మార్కెట్లో ఎక్కువ కాంపిటీషన్ ఉందండి. మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. మీరు ఒక ప్రోడక్ట్ని తీసుకెళ్తున్నప్పుడు వేరే వాళ్ళు వచ్చి సేమ్ ప్రోడక్ట్ని కూడా అక్కడ ఆ పర్సన్కి చూపిస్తూ ఉంటారు, అవునా కదా? ఫస్ట్ థింగ్ ఏంటంటే కస్టమర్కి ఏది బెస్ట్ ప్రోడక్ట్ అనేది తెలియదు, అవునా? Right. Good morning sir. Good morning. Right, కస్టమర్కి ఏది బెస్ట్ ప్రోడక్ట్ అనేది తెలీదు. సో అందుకనే కంపెనీ ఏం చేసిందనంటే తను తయారు చేసే ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకొకళ్ళు తయారు చేయకుండా, రైట్, ఆ ఫార్ములా ఇంకొకరికి తెలియకుండా మనకి ఇప్పుడు ఏ ప్రోడక్ట్ అయినా సరే పేటెంట్ రైట్స్తో రిలీజ్ చేస్తుందండి. ఓకే, సో Vestige ఇప్పుడు లాంచ్ అయ్యే ప్రతి ప్రోడక్ట్ కూడా పేటెంట్ రైట్స్తో వస్తున్నాయి. అట్లాగే కంపెనీ విజన్ కూడా చాలా హైగా ఉంది. ఇండియాలోనే కాకుండా 2030 నాటికి 50 దేశాల్లో స్ప్రెడ్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. యాక్చువల్గా కంపెనీ 2025 నాటికే 50 దేశాలకు వెళ్ళాలనుకుంది. బట్ 2 years corona problem వల్ల సో అది ఇంప్లిమెంట్ చేయలేకపోయింది. అయినా సరే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అంటారు కదా, బౌన్స్ బ్యాక్ ఎంత స్పీడ్గా వెనక్కి వెళ్తామో అంతే స్పీడ్గా ముందుకు వస్తాం. సో ఇవాళ చాలా కొత్త కొత్త ప్లాన్స్ని అట్లాగే కొత్త కొత్త ప్రొడక్ట్స్ని లాంచ్ చేస్తూ, రైట్, సో ఇంటర్నేషనల్ ప్రొడక్ట్స్ని మనకి రిలీజ్ చేస్తూ ఇండియాలోనే కాకుండా 2030 నాటికి 50 దేశాల్లో మన బిజినెస్ని స్టార్ట్ చేయాలని సో కంపెనీ ఒక మెయిన్ ఎయిమ్ పెట్టుకుని వర్క్ చేస్తూ ఉంది. రైట్, సో హెల్త్ కేటగిరీ అనేది చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్న ఇండస్ట్రీ అండి ఇండియాలో. 2027 నాటికి ఇందాక చెప్పాను మీకు డైటరీ సప్లిమెంట్స్ మార్కెట్ 2027 నాటికి 288 బిలియన్ కోట్ల బిజినెస్ అని. ఎందుకనంటే సో హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు అంతమంది ఇండియాలో తయారవుతున్నారు. సో వాళ్ళకి ఏదైనా ఒక సోర్స్ ఉందా అంటే అది ఓన్లీ డైటరీ సప్లిమెంట్సే, రైట్? సో ఆ డైటరీ సప్లిమెంట్స్ బిజినెస్లో ఇవాళ Vestige మనం ప్రౌడ్గా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం తయారు చేసే కొన్ని సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ICMR certification వచ్చిందండి. Indian Council for Medical Research వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ 100% వర్క్ చేస్తున్నాయని చెప్పి మనకి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది, రైట్? సో అక్కడ మీరు చూస్తున్న 5 ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 5 ప్రొడక్ట్స్ వాడిన వాళ్ళు 100% ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వస్తారు, 100% హెల్తీగా తయారవుతారు.
రైట్? సో ఇవన్నీ కూడా Vestige present మనకి మార్కెట్లో అందిస్తున్నటువంటి సప్లిమెంట్స్, రైట్? సో ఎవరైతే బిజినెస్ ఇంట్రెస్ట్ ఉందో, బిజినెస్ చేయాలి అనుకుంటారో వాళ్ళందరూ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ 7 స్టెప్స్ ఫాలో అవ్వగలిగితే చాలు, 100.